అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈ ఈరోజు కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇందులో మనం డైలీ యూజ్ చేసుకునే ఉన్నాయి, అలాగే గిఫ్టింగ్ ఇచ్చుకునే కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా మనం ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం. సో మొదటగా నేను చూపిస్తుంది యాక్చువల్గా నంది వాహనం అనమాట. మనం శ్రీకాళహస్తి కానీ శ్రీశైలం కానీ అలాగే కొన్ని కొన్ని ప్రముఖ దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి నంది వాహనం అనేది కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా అవన్నీ కూడా మీకు మనం ప్రదక్షిణ చేసేటప్పుడు కానీ అవన్నీ పెట్టే అవన్నీ లోపల పెట్టి మీకు లాక్ చేసి ఉంటాయి. యాక్చువల్గా అవి ఏంటంటే ఊరేగింపుకి ప్రత్యే పర్వదినాల్లోనే తీస్తారు. అందులో అతి ముఖ్యమైనది నంది వాహన సేవ. శ్రీవారికి గరుడ సేవ ఎంత ముఖ్యమో అలాగే నంది సేవ అనేది శైవాగమంలో అంత ముఖ్యం అనమాట. సో ఇక్కడ చూస్తే చక్కగా మన ఇంట్లో నంది సేవ చేసుకునేట్టు నంది వాహనాన్ని ఇలా పెట్టుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా పరమేశ్వరుని చక్కగా దీని మీద కూర్చోబెట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉన్నారు. నంది వాహనము, నంది వాహనం మీద పరమేశ్వరుడు. సో చాలా చాలా బాగుంటుంది. మనం ఇలాగా చక్కగా నంది వాహనాన్ని ఇంట్లో పెట్టుకుంటే మనం ఆ కళాఖండాలని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు ఉంటాయి, ఆ శిల్పాలు కానీ ఆ వాహనాలు కానీ. సో చక్కగా ఈ వాహనం వచ్చేటప్పటికి మనకి నాలుగు అంగుళాలు ఎత్తు, అలాగే నాలుగున్నర అంగుళాలు వెడల్పులో వస్తుంది. చక్కగా ఇంట్లో పా పార్వతీ పరమేశ్వరుడు ఉన్న, చిన్న శివలింగం ఉన్న, పరమేశ్వరుడు ఉన్న ఇలా నంది వాహనంగా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది కార్తీక మాసంలో చాలా చాలా స్పెషల్గా చూపిస్తున్నాను మీకు. సో నంది వాహనం అనేది ఇంతకుముందు మీకు కాపర్లో చూపించాను, కానీ ఇత్తడిలో కొంచెం టైం పట్టింది రావటానికి. సో అందుకనే నేను కార్తీక మాసంలో స్పెషల్గా చూపిస్తున్న మోడల్ అనమాట. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ ఆల్రెడీ మీరు ఇంతకుముందు ఇవి నేను గోల్డ్ అంటే నాన్ యాంటిక్లో చూపించాను, అంటే గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిన నాన్ యాంటిక్. కానీ ఇవి మాత్రం ఇప్పుడు స్పెషల్గా ఏంటంటే యాంటిక్లో వస్తున్నాయి. అలాగే డిజైన్ కూడా మారుతుంది, కార్వింగ్ డిజైనింగ్ అన్నీ మారుతున్నాయి అనమాట. సో అన్నపక్షి దీపం వచ్చేటప్పటికి మీకు ఐదు ముఖాలతో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇందులో కూడా మీకు మూడున్నర అంగుళాలు అలాగే నాలుగు అంగుళాలు సైజుల్లో ఉన్నాయి. అంటే మీకు రెండు రకాల సైజుల్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బాగుంటుంది స్పెషల్ డిజైన్. ఎందుకంటే నాన్ యాంటిక్ అంటే డైలీ మీకు క్లీనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్. ఇది యాంటిక్ వచ్చేటప్పటికి మెయింటెనెన్స్ తక్కువ. అలాగే వీటి యొక్క ఫినిషింగ్ లుకింగ్ నాన్ యాంటిక్లో రాదు. ఇంత డీటెయిలింగ్ కానీ ఇంత కార్వింగ్ డిజైనింగ్ కానీ మీకు నాన్ యాంటిక్లో రాదు. యాంటిక్లో కాబట్టి ఈ క్లారిటీనెస్, ఈ డిజైనింగ్ అంతా చాలా చాలా బాగుంటుంది. అలాగే నెమలి ఒక డిజైను ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిల్గా ఉంటుంది అనమాట. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ మ్యాటి ఫినిషింగ్తో వస్తుంది. అలాగే ఎవరైనా మన రోజు నిత్య దీపారాజనకి చిన్న పూజ గదైనా పెద్ద పూజ గదైనా నిత్య దీపారాజనకి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక కలెక్షన్.
సో నెక్స్ట్ నేను చూపిస్తుంది యాక్చువల్గా మనకి number zero one two three sizes అవైలబుల్లో ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేటప్పటికి ఇది కూడా యాంటిక్ మోడలే. ఇంతకుముందు ఇది నాన్ యాంటిక్లో చూపించాను, ఇప్పుడు కూడా మీకు యాంటిక్ మోడల్లోనే శంకుచక్ర దీపం అనమాట. కింద చూడండి చక్కగా పద్మం రేఖలు చుట్టూరుతో వచ్చినట్టు ఎలా ఉందో మీకు డిజైన్ అనేది. సో యాంటిక్లో అయితే మీకు ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. శంఖం చక్రం. సో చక్కగా మనం అలంకారంగా పెట్టుకోవచ్చు, అలాగే నిత్య దీపారానికి వాడుకోవచ్చు, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా వాడుకోవచ్చు. ఇది కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ లుక్తో వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి బాలాజీ ఆవు దూడ. యాక్చువల్గా ఇంతకుముందు మీకు ఇది మీకు చాలా పెద్ద సైజులో అడిగాను, చాలామంది ఏంటంటే నన్ను చిన్న సైజులో అడిగారు. యాక్చువల్గా ఆవు దూడ బాల వెంకటేశ్వర స్వామి మొక్కంతో ఆవు దూడ చిన్న సైజులో కావాలన్నారు. సో వాళ్ళ కోసం నాలుగు అంగుళాలు తెప్పిస్తుంది మోడల్ అనమాట. సో దానికి దీనికి డిజైన్ మారుతుంది. యాక్చువల్గా ఈ చౌకీ ఒక డిజైన్ కానీ, ఆ చౌకీకి పైన వచ్చిన ఇంకో స్టెప్ అలంకార డిజైన్ కానీ ప్రతిదీ మారుతుంది. అలాగే ఇక్కడ చక్కగా వెంకటేశ్వర స్వామి ఒక ముఖం ఇక్కడ ఉంటుంది, దానితో పాటు వెనకాల వచ్చేటప్పటికి తిరునామాలు అనేది ఇంకో వైపు భాగంలో వస్తుంది. అలాగే ఇంకా మీకు ఆవుకు చూస్తే ఇక్కడ తిరునామం పెట్టారు, ఆవుకు కూడా ఇక్కడ తిరునామం వస్తుంది, కొమ్ముల అలంకారం. అలాగే ఆవుకి ప్రతి చోట కాళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా చాలా అలంకారంగా ఉంటుంది. అలాగే దూడ ఒక అలంకారం చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఎల్లో యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో చక్కగా మనం చిన్న సైజు చక్క టేబుల్ మీద పెట్టుకోవడానికి, పూజ గదిలో పెట్టుకోవడానికి నాలుగు అంగుళాల్లో అనువుగా తయారు చేయబడిన విగ్రహం అనమాట. సో ఇదొక మోడల్. ఇంతకుముందు మీకు తిరు శంఖచక్ర దీపాలు చూపించాను కదండి. ఆ శంఖచక్ర దీపాలు చక్కగా మనం ఇలా అలంకారం చేసుకోవడానికి కూడా బాగుంటుంది, ఎందుకంటే మధ్యలో శ్రీవారు ఉన్నారు, ఇలా అలంకారం చేసుకోవచ్చు. అలాగే శ్రీవారి విగ్రహం కానీ, లక్ష్మీనారాయణ విగ్రహం కానీ, అనంత పద్మనాభ స్వామికి కూడా ఇవి ఇవి దీపారాధనకే కాదు, ఇలా అలంకారం చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్తున్నాను. సో ఇంతకుముందు నేను మీకు మురుగన్ దీపం అయితే చూపించాను. అందులో ఆ దీపం ఎత్తు చాలా పెద్దది, అలాగే ఆ దీపం మోడల్ వేరు. సో ఇప్పుడు నేను చూపిస్తుంది అగల్ దీపం మోడల్లోనే మురుగన్ దీపం అనమాట. సో మురుగన్ దీపం వచ్చేటప్పటికి మనకి ఇక్కడ మూర్తి వస్తున్నారు, అంటే ఒక ఐదు అంగుళాల మూర్తి వచ్చి మూర్తికి దీపం వస్తుంది. ఇది అగల్ దీపం ప్లెయిన్గా వస్తుంది. అలాగే దీపం మీద ప్రతిదీ కూడా మీకు చుట్టూరుతో కూడా పద్మరేఖల డిజైన్ వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది అనమాట దీపము. అలాగే మనం ఏంటంటే చాలా వరకు ఇలాంటి ఇప్పుడు మూర్తులతో కూడిన దీపాలు అనేది మనం చూస్తున్నాం కదా. సో ఇక్కడ మనం చక్కగా అభిషేకం చేసుకున్న పాలు ఇందులో పడతాయి. సో దీపారాధన కూడా చాలా చాలా పెద్దగా వస్తుంది మీకు ఇక్కడ దీపం, అంటే ఎక్కువ నూనె కూడా పడుతుంది. సో రేపు స్కంద షష్ఠి రోజు కానీ, నాగపంచమి రోజు కానీ, ప్రతి మంగళవారం వెలిగించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఎల్లో యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ అనేది చాలా చాలా స్పెషల్ మోడల్ అనమాట. మీకు ఇక్కడ చూస్తే అమ్మవారు చక్కగా ఒక చేతిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఇంకో చేతితో గణపతిని పట్టుకుని ఉన్న విగ్రహం చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. చాలామంది ఏదైనా ఒక మదర్కి కానీ లేదన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే అర్ధనారీశ్వరులు పార్వతీ పరమేశ్వరులు విగ్రహానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాంటి విగ్రహమే మీకు ఇద్దరు కుమారుల్ని పట్టుకున్న పార్వతీదేవి. చూడండి ఎంత అందంగా ఉందో ఈ స్ట్రక్చర్. అంటే ఈ స్ట్రక్చర్ ఒక విగ్రహం ఒక స్ట్రక్చర్ అవ్వచ్చు, అమ్మవారు అవ్వచ్చు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఒళ్ళో కూర్చుని, అంటే అమ్మవారి ఒక అమ్మవారి ఒక సంకలో కూర్చుని చక్కగా ఆడుకున్నట్టు ఎంత బాగున్నాడో అలాగే గణపతి అనమాట. ఒక చేతితో ఉండ మోదకం పట్టుకుని చక్కగా అమ్మను పట్టుకుని నడుస్తున్నట్టు చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలాంటి విగ్రహాలు ఏంటంటే మన మన పురాణాలు కానీ ఒక్కోసారి మనకి ఒక కథలను గుర్తు చేస్తూ ఉంటాయి. ఇలాంటివనేది చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ అనమాట. ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. అలాగే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చూస్తే చూడండి చక్కగా ఎంత జాగ్రత్తగా అసలు విగ్రహం అనేది కార్వింగ్ ఎలా ఉందంటే గణపతిని ఎంత జాగ్రత్తగా అమ్మవారు చక్కగా పట్టుకుని నడిపిస్తున్నట్టు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చంకలోకి ఎత్తుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా పట్టుకున్నట్టు. అంటే అసలు యాక్చువల్గా మనకి ఇక్కడ ఏంటంటే న్యాచురల్గా తెలుస్తుంది. అంటే ఒక తల్లి తన పిల్లల్ని ఒడిలో ఎంత చక్కగా పట్టుకుని నడిపిస్తుంది ఎత్తుకుని అనేది మనం లైవ్గా చూస్తున్నట్టు అంత బాగుంటుంది అనమాట. న్యాచురల్ లుక్గా చెప్తున్నాను. అంటే మీకు ఈ విగ్రహం అనేది డీటెయిలింగ్లో సో చాలా చాలా స్పెషల్ విగ్రహం అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి బాలాజీ వాల్ ప్లేట్ అనమాట. యాక్చువల్గా ఇందులో స్పెషల్ ఏంటి అనుకోవచ్చు. యాక్చువల్గా ఇంతకుముందు మీకు బాలాజీ వాల్ ప్లేట్ చాలా చూపించాను. అయితే ఇక్కడ ఏంటంటే ఎగస్ట్రా అనేది దీపం కూడా వస్తుంది. సో ఈ ప్లేట్ అనేది రౌండ్గా వచ్చి ఇందులో డిజైనింగ్ కానీ, అలాగే ఇక్కడ శంఖం చక్రం నామం కానీ, మధ్యలో శ్రీవారు నుంచిన విధానం, అలాగే చక్కగా మనం రోజు ఇలా వాల్కి పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే పువ్వు పెట్టుకోవచ్చు. రోజు చక్కగా మనం పూజ గదిలో కానీ, లేదంటే ఎక్కడైనా ఎంట్రన్స్లో కానీ, లేకపోతే ఏదైనా షాపుల్లో కానీ ఇలా పెట్టుకున్నప్పుడు ఫోటోల బదులు ఇలా చక్కగా మనం ఈ బాలాజీ శ్రీవారి యొక్క మూర్తిని చక్కగా ఈ ప్లేట్ని మనం పెట్టేసుకుని వాల్కి ఇక్కడ దీపారాజనకి, అలాగే చక్కగా రోజు ఒక బంతి పువ్వు ఏదో పువ్వు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వెనకాల వాల్ హ్యాంగింగ్కి మీకు ఇక్కడ హుక్ అనేది వస్తుందన్నమాట. సో ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో మీకు మ్యాటీ లుక్తో వస్తుంది. సో ఇదొక మోడల్. యాక్చువల్గా ఇప్పుడు మనకి కుకింగ్ వేర్ కలెక్షన్లో కొత్త మోడల్ అండి. ఇది డేషా టైప్ అనమాట. అంటే తెపాల టైప్ అడిగారు కదా, సో తెపాల టైప్ వచ్చిందనమాట. చాలా మంది ఏంటంటే మాకు తెపాల టైప్ కావాలన్నారు. అలాగే ఇది చూడటానికి మనకి హ్యాండిల్స్ కూడా వస్తాయి, చాలా హెవీగా ఉంటుంది, లోపల కళాయి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి ఒక ముగ్గురికి అయితే ఇందులో వండుకోవచ్చు. రోజు మనం రసము, తర్వాత సాంబారు, తర్వాత పులుసులు, రైసు, బిర్యానీ, అంటే మనకి డేచా లాగా వస్తాయి. మనకి మన వంటశాలలు అంటే భోజనాలు అవి పెట్టినప్పుడు బిర్యానీలు అవి వండినప్పుడు డేషాలు గంగాళంతో దించుతారు కదా, సో ఆ మాదిరిగా ఉంటుంది అనమాట. సో ఇది ఒక సైజ్ అండి. తర్వాత ఇంకో సైజ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేటప్పటికి మీకు దగ్గర దగ్గర ఒక లీటర్ అంటే కేజీన్నర ఉడుకుతుంది అనమాట. కేజీన్నర పైనే రైస్ పడుతుంది. దీనికి కూడా సేమ్ మీకు హ్యాండిల్స్ అవన్నీ వస్తున్నాయి. ప్రతిదీ కూడా కళాయి వస్తుంది. దీనివల్ల ఏంటంటే మీరు చింతపండు, టమాటా పులుపు తగిలినా ఏమైనా అవుతుందా అనేది మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంత ముందు కూడా చెప్పాను. సో ఇది వచ్చేప్పటికి పెద్ద డేష, అంటే ఒక రెండు కిలోలు బిర్యానీ వండుకోవచ్చు ఇందులో. బిర్యానీ అవనివ్వండి, డైలీ ఆ ఇంట్లోకి మనం భోజనం రైస్ అవనివ్వండి, ఏదైనా ఎక్కువ ఐటమ్ అనమాట. సో చక్కగా పట్టుకోవడానికి ఈ హ్యాండిల్స్ కూడా ఉంటాయి, గొళ్ళెల్లాగా ఇవన్నీ రావటం వల్ల మనం ఏంటంటే ఎత్తి దించుకోవడానికి స్టవ్ మీద కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఇవి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేటప్పటికి మనకి అలాగే ఇంకోటి ఏంటంటే మీకు చాలాసార్లు చెప్పాను, హ్యామర్ టచ్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకి నల్లబడినా కూడా ఏమి అంటే ఏదైనా మరకలు పడినా కూడా ఏమి కనబడదని మెయిన్ మీకు దానివల్ల అడ్వాంటేజ్ అనమాట. అందానికి అందం, అలాగే మనకి ప్రొడక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఏంటంటే ఈ ఈ యొక్క వండుకునే పాత్రలు మీకు ఇందులో స్క్వేర్ మోడల్ చూపించాను, రౌండ్ మోడల్ చూపించాను. అలాగే మీకు వచ్చేటప్పటికి పైన సన్న వచ్చి కింద వచ్చే డేషా టైప్ అంటే దాక టైప్ కూడా చూపించాను. ఇదేమో తపాళ మాదిరి తపాళ్ళ టైప్ అనమాట. సో నేను మెయిన్ చెప్పేది కూడా ఫస్ట్ నుంచి ఒకటేనండి, మన తరం మనం పెద్దవాళ్ళైతే నెక్స్ట్ తరానికి మంచి ఆరోగ్యం ఇవ్వాలంటే ఇత్తడి, రాగి, కంచు ఇవి పాత్రలు మెయిన్ ఇంపార్టెన్స్. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీకి ముందు వరకు ఇవే పాత్రలతో మనం జీవించే వాళ్ళు మన పూర్వీకులు. నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత లైఫ్ స్టైల్ మారిపోయింది. మనుషులకి ఏంటంటే ఓపిక అనేది తగ్గిపోయింది. తర్వాత మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, శ్రమ తక్కువ ఉండాలి అనే ఆలోచన విధానం మారింది. సో ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఓల్డ్ is gold, మళ్ళీ పాత రోజులకే వచ్చారు. జనాల్లో చాలా మార్పు వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మన మనల్ని మన తరాన్ని కూడా చాలా ఆరోగ్యంగా ఉంచుతాయి. సో ఇలాంటి పాత్రలు ఇంట్లో ఉంటే నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ వాడతారు. ఎందుకంటే పోను పోను ఇలాంటివి అనేది మేకింగ్ అనేది ఇంకా తగ్గుతూనే ఉంటుంది తప్ప పెరగదు. ఎందుకంటే వీటి మీద యాక్చువల్గా ఇప్పుడు ఎంక్వైరీస్ పెరిగినాయి కాబట్టి కొంచెం మీకు డిజైన్స్ అనేది అందుబాటులో వస్తున్నాయి. నెక్స్ట్ జనరేషన్కి మళ్ళీ ఇలాంటివి ఉంటాయి లేదో తెలీదు, వాళ్ళకి వీటి గురించి తెలుస్తా లేదో తెలీదు. సో ఎవరైతే ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారో మన ఇంట్లో పెద్దవాళ్ళు, ఇప్పుడు మా అమ్మ నాన్నగారు ఉన్నారు, మాకు చెప్పారు కాబట్టి మాకు తెలుస్తుంది. ఇప్పుడు నేనున్నాను, మా పిల్లలకి చెప్తున్నాను, ఇవన్నీ దేనికి వాడుతున్నారు, వీటి వల్ల టైం వేస్ట్, వండుకోవచ్చా, ఇవన్నీ అడుగుతూ ఉంటారు పిల్లలు. కానీ వాళ్ళకి మనం చెప్పాలి కదా. సో ఈ వండుకుని తినటం వల్ల ఆరోగ్యంగా ఉంటారండి. రేపు వీళ్ళకి అవేర్నెస్ వస్తే వీళ్ళు నెక్స్ట్ జనరేషన్ చెప్తారు, అందిస్తూ ఉంటారు. ఇదేంటంటే మన నాలెడ్జ్ని వాళ్ళకి, వాళ్ళ నాలెడ్జ్ని వాళ్ళకి, ఇదంతా ఆరోగ్యానికి సంబంధించిన నాలెడ్జ్ కాబట్టి ప్రతిదీ కూడా మనం పిల్లలకు షేర్ చేయాలి. పిల్లలకు కూడా ఇందులో వండి పెడతాం వల్ల వాళ్ళు కూడా వీటికి అలవాటు పడతారు. సో అందుకనే నేను మెయిన్ ఏంటంటే వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలాగే మీరు కూడా మీ ఫ్యామిలీ గురించి అవ్వండి, మీ ఫ్యామిలీకి తీసుకునే ఒక హెల్త్, మనం హెల్త్ పాలసీలు ఎలా తీసుకుంటున్నామో వాటితో పాటు ఆరోగ్యకరమైన వంట సామాన్లు, వంట పాత్రలు అనేది వాళ్ళకి వండి వడ్డించి పెడతాం, నిల్వ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెన్స్ అన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి తపాలా మోడల్లో చూపిస్తున్న కలెక్షన్. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.